నమస్కారం అండి. స్లిప్డ్ డిస్క్ అంటే ఏంటి? స్లిప్డ్ డిస్క్ గురించి తెలుసుకునే ముందు మనకి వెన్నెముకలో ఒక భాగం గురించి తెలియాలి. వెన్నెముకలో ఒక యూనిట్ అంటాం. సో దాన్ని వర్టిబ్రా అంటాం. ఒక ఎముక పైన ఒక ఎముక కింద ఉంటుంది. దాని మధ్యలో ఉండే భాగమే డిస్క్ అంటాం. సో ఈ స్ట్రక్చర్ అంతా మనకి ఎలా కన్స్ట్రక్ట్ అయిందంటే వెన్నెముకని ప్రొటెక్ట్ చేయడం కోసం ఇలా ఉంది. సో దీనివల్ల మనకి మూమెంట్ కూడా ఉంటుంది, అట్ the same time వెన్నపూసని protect చేస్తుంది. మామూలుగా మనం నించున్నప్పుడు ఇలా ఉంటుంది పొజిషన్. మనం ఎక్కువ కూర్చున్నప్పుడు డిస్క్ మీద ప్రెషర్ పడి పడి ఆ డిస్క్ నిదానంగా ఎలాస్టిసిటీ తగ్గిపోతుంది. ఎలాస్టిసిటీ తగ్గిపోవడం వల్ల దాన్ని డీజనరేషన్ అంటాం. సో వైట్ కలర్గా కనిపించే డిస్క్ ఎంఆర్ఐలో బ్లాక్ కలర్గా కనిపిస్తుంది. సో ఆ ఎలాస్టిసిటీ తగ్గిపోవడం వల్ల, ఆ ప్రెషర్ రెగ్యులర్గా పడడం వల్ల ఆ డిస్క్ అనేది ప్రొట్రూడ్ అవుతుంది అనమాట. సో ఎటువైపు నుండి ప్రొట్రూడ్ అవుతుందంటే it comes out from the least resistant area, అంటే యూజువలీ వెనక వైపే ఉంటుంది అనమాట. ఎందుకంటే అక్కడ లిగమెంట్ అనేది కొంచెం వీక్గా ఉండడం వల్ల వెనక వైపు బల్జ్ అయ్యి ఆ వెనక వైపు నరం ఉండడం వల్ల, నరం మీద ఒత్తిడి పడడం వల్ల మనకి ఏ నరం అయితే కాలికి సప్లై చేస్తుందో ఆ భాగం అంతా పెయిన్ నొప్పిగా ఉంటుంది. దాన్నే sciatica అంటాం. సో డిస్క్ ప్రొలాప్స్ అన్నిటికీ సర్జరీస్ అవసరం లేదు. So stages of disc bulges అంటాం. ఇనీషియల్ స్టేజ్లో disc bulge నరం మీద ఒత్తిడి పడకపోతే మనకి ఆపరేషన్ అనేది అవసరం పడదు. నరం మీద ఒత్తిడి కొంత భాగం పడినా కూడా మోస్ట్ ఆఫ్ the time దానంతటదే తగ్గిపోయే అవకాశాలు ఉంటాయి. సో ఆ disc bulges, డిస్క్ ప్రొలాప్స్ పెద్దగా ఉండి నరం మీద ఎక్కువగా ఒత్తిడి పడడం వల్ల ఎక్కువ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉండొచ్చు. కాబట్టి ఆ స్టేజ్లో మట్టికే మనం సర్జరీకి ఆప్ట్ చేస్తాం. సర్జరీస్లో కూడా మనం ఇంతకు ముందులాగా పెద్దగా ఓపెన్ చేసి సర్జరీస్ చేసేది ఉండదు. కీ హోల్ సర్జరీస్ అంటాం. చిన్న ఇన్సిషన్ ఇచ్చేసి దాని నుండే ఆ డిస్క్ ఒత్తిడి, నరం మీద పడే ఒత్తిడిని తీసేస్తాం అనమాట. సో అది తీయడం వల్ల మన పేషెంట్ని సేమ్ డే నడిపించేసి next day most of the time discharge చేసే అవకాశం ఉంటుంది. మరిన్ని spine health గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకునేటందుకు మమ్మల్ని సంప్రదించగలరు. Thank you.